ABNews Bharath కి స్వాగతం. ఛానల్ని లైక్ చేసి మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరిచిపోకండి. ఎప్పటికప్పుడు కొత్త వార్తలు మీకు నోటిఫికేషన్ రూపంలో పొందడానికి బెల్ బటన్పై క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోని వాసవి కళ్యాణ మండపం ఫంక్షన్ హాల్లో కోరుట్ల బీజేపీ పట్టణ అధ్యక్షుడు బింగి వెంకటేష్ మరియు గావ్ చలో భస్తి చలో పట్టణ కన్వీనర్లు ఎర్ర రాజేందర్, ఓం ప్రకాష్ గారి ఆధ్వర్యంలో శనివారం రోజు బీజేపీ గావ్ చలో పల్లెకు పోదాం అభియాన్ ప్రచారంలో భాగంగా బీజేపీ కార్యకర్తల సమావేశ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కోరుట్ల అసెంబ్లీ కన్వీనర్ సుఖేందర్ గౌడ్ మరియు గావ్ చెలో భస్తి చెలో జిల్లా కన్వీనర్ పీసరి నర్సయ్య పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు బింగి వెంకటేష్, పీసరి నర్సయ్య మాట్లాడుతూ బూత్ స్థాయి ప్రతి కార్యకర్త ప్రతి వాడలో, ప్రతి పల్లెలో, ప్రతి ఇంటికి వెళ్లి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతి సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని, వచ్చే నిజామాబాద్ పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ పార్టీని అధిక మెజార్టీతో గెలిపించాలని కార్యకర్తలకు సూచించారు. అలాగే రామజన్మ భూమి పోరాట యోధుడు, రథయాత్ర నాయకుడు శ్రీలాల్ కృష్ణ అద్వానీ గారికి భారతరత్న పురస్కారం ప్రకటించిన సందర్భముగా ఆయన ఫోటోకి పూలమాల వేసి సంబరాలు జరుపుకున్నారు. ఇట్టి కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షుడు బింగి వెంకటేష్, కోరుట్ల అసెంబ్లీ కన్వీనర్ సుఖేందర్ గౌడ్, గావ్ చెలో, భస్తి చెలో జిల్లా కన్వీనర్ పీసరి నర్సయ్య, జక్కుల జగదీశ్వర్, చిరుమల్ల ధనంజయ్, సుదవేని మహేష్, కౌన్సిలర్లు మాడవేని నరేష్, పెండెం గణేష్, సీనియర్ నాయకులు మాసం ప్రసాద్, కైరంకొండ రాజేశం, రాచమడుగు శ్రీనివాసరావు, ఆకుల రంజిత్, గుద్దేటి రాజేందర్, ఒల్లోజి నాగేష్, కమ్టా ముదాయ్, వడ్లకొండ శ్రీనివాస్, బండారు వెంకటి, గిన్నెల అశోక్, అమర్, ఎంఎస్ అక్మాల్, యువమోర్చా అధ్యక్షులు కళల సాయి, చెట్లపెళ్లి సాగర్, సాడిగే మహేష్, ఉరుమల్ల నరేష్, గోనెల రాజశేఖర్, శక్తి కేంద్ర ఇన్ఛార్జ్లు బూత్ అధ్యక్షులు ముల్క ఆంజనేయులు, గడ్డం రాజశేఖర్, బెక్కం అశోక్, రాగం శెట్టి సాయి, చింతకింది గోపాల్, నారవేని అశోక్, నేమురి విజయ్, జాప నరేష్, దామశ్రావణ్, కృష్ణ, జ్ఞానేశ్వర్ మరియు ధర్మపురి చాంద్ పాషా తదితరులు పాల్గొన్నారు.
సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ రానున్న రోజుల్లో మనం చేయబోయే కార్యక్రమాల గురించి కార్యాచరణ మన అన్నగారు పూస నరసన్న గారు, జిల్లా కన్వీనర్ గారు మనకు వివరిస్తారు. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం మనం ఈ కార్యక్రమాన్ని రాబోయే రోజుల్లో దిగ్విజయం చేయాలని చెప్పి బాబాయ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ జై శ్రీరామ్.
గావ్ చలో బస్తీ చలో అభియాన్ కార్యక్రమ సభాధ్యక్షులు వెంకటేష్ గారు, ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా పీసర్ నర్సయ్య గారు, కౌన్సిలర్లు, బీజేపీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, ఈ ప్రోగ్రాము జాతీయ అధ్యక్షులు నడ్డా గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా, అదేవిధంగా సుమారుగా 5 లక్షల గ్రామాల బూతు కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ఈరోజు కోరుట్ల పట్టణంలో ఈ కార్యక్రమాన్ని, దీని పూర్తి వివరాలు మనకు సమయం లేదు, ఆ ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది కాబట్టి దీని సారాంశాన్ని గౌరవ పీసర్ నర్సయ్య గారికి చెప్పడం జరుగుతుంది. మీరు పూర్తి వివరాలు నర్సయ్య గారిని ఇవ్వవలసిన సందేశాన్ని కోరుతున్నాం. జై హింద్, జై భారత్.
అసెంబ్లీ ఎన్నికల తర్వాత నూతన అధ్యక్షుడు బింగి వెంకటేష్ గారి ఆధ్వర్యంలో మొదటి సమావేశం జరుపుకున్నందుకు శుభాభినందనలు. అధ్యక్షుల వారికి కూడా శుభాకాంక్షలు. అదేవిధంగా ఈ సమావేశానికి వచ్చేసినటువంటి అసెంబ్లీ కన్వీనర్ సుఖేందర్ గారికి, కౌన్సిలర్లకు మరియు భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, 2024 పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ 400 స్థానాలను గెలిపే లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ ఒక రూపకల్పన చేసింది. మన జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు ఈ దేశంలో ఉన్నటువంటి 7 లక్షల గ్రామాలకు వెళ్ళి ప్రతి కార్యకర్త ఇంకో పక్కన ఉన్నటువంటి గ్రామానికి వెళ్ళి ఆ గ్రామంలో ఉన్నటువంటి అందరినీ కూడా పాత కార్యకర్తలను కొత్త కార్యకర్తలు కలుస్తూ భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాలను గ్రామ గ్రామాన తెలియజేస్తూ ఆ గ్రామంలో మనమందరము కలిసి ఒక 24 గంటల సమయం ఇవ్వాల్సి ఉంటుంది. అంటే పల్లె గ్రామాల్లో అయితే 24 గంటల సమయము, మున్సిపాలిటీ కాబట్టి మనము ఆ రోజంతా ఉండి ఇంటికి వచ్చి పడుకోవచ్చు. ఎందుకంటే కాకపోతే ఏంటంటే మీకు అప్పచెప్పినటువంటి ఏదైతే ఇప్పుడు మన మున్సిపాలిటీ కాబట్టి బూతుల వారీగా అన్నారు, బూతుల వారీగా సంఖ్య సరిపోకపోతే మనం ఇక్కడ కోరుట్లలో 33 వార్డులు ఉన్నాయి. ఆ 33 వార్డుల వారీగా మనం పని విభజన చేసుకుందాం. అక్కడ స్థానిక 33 వార్డులకు వెళ్ళి ఒక ప్రవాసీ కార్యకర్త ఎవరైతే వస్తారో వాళ్ళను స్థానిక కార్యకర్త రిసీవ్ చేసుకుంటాడు. ఆ స్థానిక కార్యకర్త ఆ వార్డులో ఉన్నటువంటి బీజేపీ భారతీయ జనసంఘ్ 1975లో పార్టీ జనసంఘ్ స్థాపించబడ్డది. 75 నుంచి ఎవరైతే పనిచేసిండ్రో బీజేపీలో వాళ్ళని ఈ ప్రవాసీ కార్యకర్త పోయి కలవాలి. 75 తర్వాత భారతీయ జనతా పార్టీ 1977లో స్థాపించబడ్డది. 77 సంవత్సరంలో అప్పటి నుంచి ఎవరైతే పనిచేస్తున్నారో ఈ బీజేపీలో వాళ్ళను పోయి కలవాలి. 1980లో భారతీయ జనతా పార్టీ స్థాపించబడ్డది. ఈ 1980 నుంచి కూడా ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళ ఇంటికి పోయి కలవాలి. అక్కడ ఉన్నటువంటి మహిళా సంఘాలు, యువజన సంఘాలు, మరియు కుల సంఘాలను, ఆ పెద్ద మనుషులు కలుస్తూ అక్కడ ఏమన్నా టెంపుల్ ఉంటే ఆ టెంపుల్ కమిటీని వాళ్ళు కలవాలి. మన కేంద్ర ప్రభుత్వము ఏ ఏ పథకాలు అయితే తీసుకొచ్చిందో ఆ పథకాలను ఒకసారి అవగాహన చేసుకొని మనం వాళ్ళందరినీ కలవాలి. అట్లనే మీరు పోయినటువంటి బూతులలో, వార్డులలో అక్కడ క్రీడాకారులు అనుకుంటే, సపోజ్ అక్కడ గేమ్స్ ఆడుతున్నారు అనుకోండి, మన కాలేజీ గ్రౌండ్ ప్రాంతం ఉంటుంది, అక్కడ ఒక టీచర్స్ ఉంటారు, టీచర్స్ కలవాలి. అట్లనే ఒకవేళ ఆ క్రీడలలో కూడా పాల్గొనాలి. ఆ విధంగా మనము అంటే ప్రజలతోని మమేకమై అక్కడ ఉన్నటువంటి కీ ఓటర్లను కూడా కలవాలి. ఎవరైతే నక్సల్స్ బాధిత కుటుంబాలు ఉన్నాయో, మన బీజేపీలో పనిచేస్తూ లేకుంటే ఇంతకుముందు గతంలో వేరే పార్టీలో పనిచేసినా కానీ నక్సల్స్ బాధిత కుటుంబాలు ఏవైతే ఉంటాయో వాళ్ళను కూడా పోయి కలవాలి. అంటే మనం ఈ ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో కొత్తగా మన బీజేపీలోకి వచ్చిర్రు, ఆ కుటుంబ సభ్యులు కూడా పోయి కలవాలి. అంటే మనము పార్లమెంట్ ఎన్నికల వరకు, అసెంబ్లీ ఎన్నికలప్పుడు మేము జాయిన్ అయినాము, పార్లమెంట్ ఎన్నికల వరకు మా దగ్గరికి ఎవరు కూడా రాలేరు అనేటువంటి మాట రాకుండా వాళ్ళను కూడా పోయి కలుస్తూ వీళ్ళందరినీ ఏకం చేస్తూ మళ్ళీ రాబోయే 2024 పార్లమెంట్ ఎన్నికల్లో ఇప్పుడు మనకు ఏప్రిల్ వస్తాయి కావచ్చు దాదాపు, ఆ ఎన్నికల్లో మనము అంటే కీలకంగా పనిచేయాలి. ఎప్పుడైతే మీకు ఒక వార్డు ఇప్పటికే ప్రవాసీ అని చెప్పి ఒక వార్డు ఇవ్వబడుతుందో ఇప్పటికే పని అయిపోదు. ఒకసారి పోగానే ఈ ఫస్ట్ వీక్, ఈ ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో మనం ఒకసారి కలుస్తున్నాం 15 తారీఖు లోపల. మళ్ళీ లాస్ట్ ఈ నెల లాస్ట్ వీక్లో మళ్ళీ ఒకసారి కలవాలి. అట్లనే మార్చిలో కూడా ఫస్ట్ వీక్లో కలవాలి, మార్చి ఎండింగ్లో కూడా ఇంకోసారి కలవాలి. పార్లమెంట్ ఎన్నికల వరకు అతను ఆ బూతును దత్తత తీసుకున్నట్టే, ఆ వార్డును దత్తత తీసుకున్నట్టే, ఆ వార్డులో ఉన్నటువంటి కీలకంగా. ఇంకొకటి ఏంటంటే మొన్న అసెంబ్లీ ఎన్నికల వారీగా ఎన్ని ఓట్లు వచ్చినాయి? దాదాపు ఒక 500 ఓట్లు అనుకోండి, 200 ఓట్లు మనం క్యాచ్ అయినాయి, 300 ఓట్లు మనకు రాలేవు. మిగతా 300 ఓట్లకి వెళ్ళి మనం ఎన్ని ఓట్లు తీసుకోగలుగుతాం, దానికి ఏ రకంగా పనిచేయాలా అని చెప్పేసి అది కూడా మనము నోటిఫై చేయాలా. అక్కడ ఉన్నటువంటి బూత్ కమిటీ ఉందా లేదా కరెక్ట్, అక్కడ ఉన్న శక్తి కేంద్రం కరెక్ట్ పనిచేస్తుందా లేదా, మనం ఎంతమందిని కలుస్తున్నాం. ఒకవేళ బూత్ కమిటీ కనుక అక్కడ పూర్తి స్థాయిలో లేకుంటే బూత్ కమిటీ వేయాలి, శక్తి కేంద్రం ఉంచాలి, యాక్టివ్ ఉన్నాడా లేదా, ఒకవేళ లేకపోతే ఇంకొకరిని పెట్టడం. ఈ రకంగా అక్కడ ఉన్నటువంటి మనం ఏ రకంగా అయితే ఎన్నికల్లో గెలవగలుగుతాం దాని డాటా మొత్తం తీసి పార్టీకి ఇవ్వాలి. మీరు స్థానికంగా ఉన్న అధ్యక్షుడికి చెప్తే ఆ విషయాలు జిల్లా పార్టీకి ఇస్తాడు, మేము రాష్ట్ర పార్టీకి పంపిస్తాం. ఈ రకంగా మీకు వచ్చే అందరికీ పాంప్లెట్ వచ్చింది. అంటే మనం ఏదైతే కార్యక్రమం ప్రవాసీ కార్యకర్త చేయాల్సినటువంటి ఏదైతే ఉన్నదో ఈ కార్యక్రమం వచ్చింది, దీని ప్రకారం మనం పనిచేయాలి.